పీపీపీ విధానం వెంటనే
మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరమా, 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 మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వెంటనే, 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 మెడికల్ కాలేజీల ప్రైవేటు పరమా, మెడికల్ చదువుకునే మెడికల్ కాలేజీల ప్రైవేటు పరమా, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వెంటనే, ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వెంటనే, ప్రభుత్వ
మీ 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 దయచేసి ఇజ్రాయెల్ గారు, ఇజ్రాయెల్ గారు, ఇజ్రాయెల్ గారు దయచేసి కూర్చోవాలి, సభ జరగాలి. మీకు వేరే ఇప్పుడు మీ వాయిదా తీర్మానం తిరస్కరించాం. మీరు అలా మైకా వెళ్ళి అడుగు ప్లీజ్, కూర్చోండి, కొంచెం దూరంగా ఉండండి ప్లీజ్, కొంచెం దూరంగా ఉండండి.
దూరంగా ఉండమంటే
మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వెంటనే, ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వెంటనే, ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వెంటనే, ప్రైవేటీకరణ వెంటనే, పీపీపీ విధానాన్ని
ఆ పక్కకి వెళ్ళమను కొంతమందిని.
ఇది కరెక్ట్ కాదు.
వెంటనే,
మీ వాయిదా తీర్మానం తిరస్కరించాం, మీరు వేరే మార్గంలో దీంట్లో రండి.
రద్దు చేయాలి, రద్దు చేయాలి.
దాని మీద ఏదైనా డిస్కషన్ కావాలంటే బిఎస్సి ఉంది. ప్లీజ్ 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 ప్లీజ్.
ఆ వేరే మార్గం చెప్పండి సార్, ఆ వేరే మార్గం చెప్పండి సార్, ఆ వేరే
అదే ఓ
సార్,
మార్గం చెప్పండి
వినండి వినండి.
సీరియస్ ఇష్యూ, రాష్ట్రం అంతా
సార్, ఆ వేరే మార్గం చెప్పండి, రద్దు చేస్తామని చెప్పండి సార్.
ఎల్ఓపి గారు, ఎల్ఓపి గారు,
అల్లాడిపోతున్నారు ప్రజలను. ప్రతిరోజు ఇలాగే అవుతుంది. ఏ దాని మీద మీరు మాకు అవకాశం ఇస్తారు?
వెంటనే వేరే మార్గం చెప్పండి సార్, వేరే మార్గం చెప్పండి.
ఏ డిస్కషన్ మీద అవకాశం ఇవ్వట్లేదు. ప్రతిరోజు వాయిదా తీర్మానం మీద వ్యతిరేకిస్తే ఎలా?
వెంటనే రద్దు చేయాలి. పీపీపీ విధానం వెంటనే, పీపీ విధానం వెంటనే, పీపీపీ విధానం వెంటనే, పీపీపీ విధానం వెంటనే, పీపీపీ విధానం వెంటనే, పీపీపీ విధానం వెంటనే.
రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి,
చెప్పండి సార్, అదే చెప్పండి సార్, అది చెప్పండి సార్, అదే చెప్పండి, చెప్పండి సార్, అది చెప్పండి, చెప్పండి సార్, అది చెప్పండి,
బిఎస్సి మీటింగ్ ఉంది, బిఎస్సి మీటింగ్ ఉంది, బిఎస్సి మీటింగ్లో మాట్లాడతాం.
పీపీపీ విధానం వెంటనే, పీపీపీ విధానం వెంటనే, పీపీపీ విధానం వెంటనే, పీపీపీ విధానం వెంటనే.
చెప్పండి, అది రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి.
పరమా మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరమా, మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరమా, మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరమా, మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరమా, మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరమా.
మీ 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 దయచేసి ఇజ్రాయెల్ గారు, ఇజ్రాయెల్ గారు, ఇజ్రాయెల్ గారు వినాలంటే పేరు పెట్టి చెప్పినప్పుడు కూడా వినకపోతే ఎలాగా? ఇప్పుడు మీరు చెప్పే డిమాండ్ బిఎస్సిలో చెప్తాము, బిఎస్సిలో నిర్ణయం తీసుకుని దీని మీద ఏదన్నా క్లారిటీ
రోజు ఇదే చెప్తున్నారు, సేమ్ డైలాగ్.
ప్లీజ్ కూర్చోండి.
వెంటనే పీపీపీ విధానాన్ని వెంటనే
ఇంకో క్వశ్చన్కి వెళ్దామా?
పీపీపీ విధానాన్ని వెంటనే
వెంటనే వెంటనే పీపీ విధానాన్ని
ఇప్పుడు ఎల్ఓపి గారు, ఎల్ఓపి గారు, ఉండు బాబు, ఉండు ఇజ్రాయెల్ బాబు ఉండు.
మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరమా, మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరమా,
ఎల్ఓపి గారు, ఇప్పుడు 11 గంటలకి మన బిఎస్సి మీటింగ్ ఉంది. బిఎస్సి మీటింగ్లో మీ డిమాండ్ని ప్రజెంట్ చేద్దాం. గవర్నమెంట్ ఏం చెప్తుందో చూసి దాని తర్వాత మనం నిర్ణయం తీసుకుందాం. నా ఉద్దేశం అది
No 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 no, ఈ రెండే కావాలి.
కదా. మీ డిమాండ్ గవర్నమెంట్తో మాట్లాడాలి కదా, బిఎస్సిలో మాట్లాడదామయ్యా.
మాట్లాడండి, డిస్కషన్ అలా చేయండి,
మెడికల్ కాలేజీలు ప్రైవేట్
తీర్మానం ఎలా చెయ్యం? వాయిదా తీర్మానం అనేది అలౌడ్ కాదు, ఆల్రెడీ తిరస్కరించడం జరిగింది.
చేయాలి,
మీ వాయిదా తీర్మానం తిరస్కరించడం జరిగింది. మీ వాయిదా తీర్మానం తిరస్కరించాం. మీకు ఏదైనా కావాలంటే కనుక మీ దీని మీద క్లారిటీ కావాలంటే బిఎస్సిలో గవర్నమెంట్తో మాట్లాడతాం, బిఎస్సితో గవర్నమెంట్తో మాట్లాడి చెప్తాం.
వెంటనే, మెడికల్ కాలేజీల ప్రైవేట్ కన్నా వెంటనే.
The house is adjourned for 10 minutes.
Question number 14060, human resource development minister గారు
అధ్యక్ష, మొదటి ప్రశ్నకి సమాధానం.
ప్లీజ్.
కంపాషనేట్ అపాయింట్మెంట్ కింద 3,441 మంది అప్లై చేశారు. రెండో ప్రశ్నకి సమాధానం, 2,569 మంది అపాయింట్మెంట్ అయ్యారు అధ్యక్ష. మూడో ప్రశ్నకి సమాధానం, ఈ ప్రశ్న ఉత్పన్నం కాదు.
అధ్యక్ష, కారుణ్య నియామకాలకి సంబంధించి అధ్యక్ష, కరోనా టైంలో అధ్యక్ష ఎక్కువ మంది ఉపాధ్యాయులు మరణించినటువంటి పరిస్థితి ఉంది అధ్యక్ష. దానికి సంబంధించి గతంలో అయితే ఏ డిపార్ట్మెంట్లో మరణించినా టోటల్గా ఏ డిపార్ట్మెంట్లో ఖాళీ ఉంటే ఆ డిపార్ట్మెంట్లో నియామకాలు జరిగేవి అధ్యక్ష. కానీ 2013లో మెమో నెంబర్ 35252 డేటు 4/12/2013తో ఒక మెమోని తీసుకొచ్చారు అధ్యక్ష. ఆ మెమో ప్రకారం స్థానిక సంస్థల్లో పనిచేసే వారికి స్థానిక సంస్థలోనే ఇవ్వాలి, గవర్నమెంట్ సంస్థల్లో పనిచేయడానికి వీల్లేదనే ఉద్దేశంతో ఆ మెమోని తీసుకురావటం వల్ల ఈ రోజున లోకల్ బాడీలో ఎక్కువ మంది ఉపాధ్యాయులు చనిపోవటం వల్ల, లోకల్ బాడీలో ఖాళీలు లేకపోవటం వల్ల
ఉప ప్రశ్న ఏంటి?
అదే అదే
సప్లిమెంటరీ ఏంటి అడగండి
ఈ మెమోని ఏదైతే 3552 మెమోని సవరించి 3252ని సవరించి ఉన్నటువంటి వాళ్ళని ఎక్కడ ఖాళీ ఉంటే అందులో వేయటానికి చర్యలు తీసుకోవాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతున్నాం అధ్యక్ష. ఈ రోజున మోడల్ స్కూల్లో కూడా 17 మంది చనిపోయారు, అక్కడేమో ఖాళీ లేవు అధ్యక్ష. దాదాపు 980 మంది చనిపోయారు. 5 సంవత్సరాలు పూర్తవుతుంది అధ్యక్ష. ఈ 5 సంవత్సరాల కాలంలో వాళ్ళ కుటుంబాలు కూడా ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి ఉంది అధ్యక్ష.
ప్లీజ్.
సో వాళ్ళ కుటుంబాలను ఆదుకోవాలని చెప్పి ఏదైతే మెమో నెంబరు 35252ని సవరించి ఎక్కడైతే ఖాళీ ఉందో ఖాళీలు ఉన్న చోట వాళ్ళకి నియామకాలు ఇచ్చి వాళ్ళ కుటుంబాలను ఆదుకోవాలని చెప్పి కోరుతున్నాను అధ్యక్ష.
మినిస్టర్ గారు,
అధ్యక్ష, ప్రభుత్వంలో 112 మంది అప్లై చేస్తే 111 మందికి అపాయింట్మెంట్ జరిగింది అధ్యక్ష. జెడ్పీ ఎంపీపీకి వచ్చగల 3,175 మంది అప్లై చేస్తే 2,326 మందిని అపాయింట్మెంట్ చేశాం.
మీ వాయిదా తీర్మానం తిరస్కరించబడినది.
అంటే 849 మంది అక్కడ గ్యాప్ ఉంది. ఎంపీఎల్కి వచ్చగల 154 మందికి 132 మంది నియమించాం, అంటే 22 మంది. టోటల్గా 872 మంది గ్యాప్ ఉంది అధ్యక్ష. గౌరవ సభ్యులు చెప్పినట్లు ఏంటంటే ఆ విషయంలో కొంచెం కోర్టులో కూడా ఉంది అధ్యక్ష. అది మీరు అన్నట్టు గతంలో 26/7/2023లో
దిగాలి.
పోడియం దిగాలి ప్లీజ్ ప్లీజ్.
ఒక జియో వచ్చింది అధ్యక్ష. దాంట్లో ఏంటంటే 8th పాయింట్లో deceased government employees who succumb to COVID, అంటే కోవిడ్లోనే చనిపోయిన వాళ్ళు గ్రామ వార్డ్ సచివాలయాలు వన్ టైం మెజర్ కింద, అంటే ఒకే ఒకసారి చేయగలుగుతాం. అంటే కోవిడ్ కోసం ఎగ్జామ్షన్ ఇచ్చారు అప్పుడు. అదొకసారి మేము కూడా స్టడీ చేస్తున్నాం అధ్యక్ష. ఎందుకంటే దీంట్లో మళ్ళీ యూనిఫైడ్ రూల్స్ అన్ని ఇబ్బంది పడతాము. ఒక్కొక్కరిది ఒక్కొక్కటి ఉంది. అంటే మున్సిపల్ సెపరేట్గా ఉంటుంది, జెడ్పీ సెపరేట్గా ఉంటుంది, గవర్నమెంట్ సెపరేట్గా ఉంటుంది. యూనిఫైడ్ సర్వీస్ రూల్స్ అనేది మన దగ్గర ఇప్పటికీ లేదు. సో ఒకసారి ఇది మనం స్టడీ చేయాల్సిన అవసరం ఉంది. లీగల్ ఇష్యూస్ కూడా ఉంటాయి అధ్యక్ష. ఇది ఎట్లా టేకప్ చేయాలనేది ఒకసారి డిపార్ట్మెంట్తో డిస్కస్ చేసి వాళ్ళు కమ్ బ్యాక్ అధ్యక్ష.
ప్రైవేట్ పరమా, మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరమా.